నమస్తే the nine. Parvathipuram Manyam జిల్లా సాలూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ వెన్నుపోటు దినం నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రోజు ఉదయం 11 గంటల నుండి మాజీ ఎమ్మెల్యే పీడిక రాజన్నదొర ఇంటి దగ్గర నుండి వైఎస్ఆర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ర్యాలీగా వెళ్లి సాలూరు బోసుబొమ్మ జంక్షన్ వద్ద సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి మరియు రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రాజన్నదొర మాట్లాడుతూ ఏడాది కాలంగా కూటమి నాయకులు ప్రజలను సూపర్ 6 పథకాలు అని మాయచేసి వంచన చేసి వెన్నుపోటు పొడిచారని, కూటమి ప్రభుత్వం గెలుపు కోసమే సూపర్ 6 పథకాలు అంటూ ప్రజలను మభ్యపెట్టారని, ఇప్పటికైనా ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని తెలిపారు. ఇకపై కూటమి నాయకులు ప్రజలకు ఇస్తామన్న సూపర్ 6 పథకాలు, అభివృద్ధి పనులు అమలు చేయకపోతే ఇలాంటి నిరసనలు, ధర్నాలు ఉధృతం చేస్తామని రాజన్న తెలిపారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని 175 నియోజకవర్గాల్లో కూడా ఎన్నుపోటు దినం అనే కార్యక్రమం జరుపుతున్నాం. దానికి కారణం ఏమిటి? కొంతమంది మంత్రులైపోయినంత మాత్రం కాదు, విజ్ఞానం ఉన్నట్టు కాదు, తెలివి ఉన్నట్టు కాదు. మనం ప్రజాస్వామ్యానికి వెన్నుపోటు కాదు ఇది. ప్రజలకి మోసం చేసినందుకు వెన్నుపోటు. ప్రజలకి మోసం చేసి హామీలు ఇచ్చి ఆ హామీలు ఎగ్గొట్టారు కాబట్టి వాళ్ళు ప్రజలకి వెన్నుపోటు పొడిచారు వాళ్ళు. అంతే తప్పించి ప్రజాస్వామ్యానికి మనం ఎప్పుడు అపహాస్యం చేయడం లేదు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మనం కావచ్చు, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తున్నాం మనం. కానీ వాళ్ళు హామీలు ఇచ్చారు, అరచేతిలో వైకుంఠం చూపించారు, ప్రజలకు మోసం చేశారు. ప్రజలకు మోసం చేశారంటే ప్రజలకు ఎన్నుపోటు పొడిచారని అర్థం. దాన్ని ఈరోజు మనం వాళ్ళు కళ్ళు తెరిపించడానికి, ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలకు మంచి చేయడానికి వాళ్ళు ఏవైతే సూపర్ 6 అని హామీలు ఇచ్చారో, సూపర్ 7 అని హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేయమని చెప్తున్నాం. సూపర్ 6, సూపర్ 7తో పాటు 143 పథకాలు ఉన్నవని వారే చెప్తున్నారు. ఇవే కాదు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి రద్దు చేశారు అవి కూడా మేము అమలు చేస్తామని చెప్పారు. అలాగే జగన్ గారు అమలు చేసిన పథకాలు కూడా మేము అమలు చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క గ్యాస్ సిలిండర్ మాత్రమే ఒక్కటి ఇచ్చారు. 3 సిలిండర్లు ఇస్తామని పెద్ద మనుషులు సంవత్సరం అయిపోయినప్పటికీ కూడా ఒక్క గ్యాస్ సిలిండర్ మాత్రం ఇచ్చారు. అది వెన్నుపోటు కాదా అంటున్నాను నేను. అలాగే అమ్మకి వందనమని చెప్పారు, తల్లికి వందనమని చెప్పారు, మనందరికీ తెలుసు. మరి ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు అడుగుతున్నాం. ఇవ్వాలి కదా. ఎంతమంది పిల్లలు వస్తే, ఎంతమంది పిల్లలు బడికెళ్తే వాళ్ళందరికీ డబ్బులు ఇస్తామని చెప్పారు. కానీ ఎవరికి ఇచ్చారు? ఒక్కరికైనా ఇచ్చారా? కానీ గతంలో జగన్ అమ్మఒడి పథకం ఇచ్చారు. అలాగే ఆడబిడ్డ నిధి చెప్పారు, 18,000 ఇస్తామని చెప్పారు. అవే నెలకు 1,500 చొప్పున ఇస్తామని చెప్పారు. ఒక్క తల్లికైనా, ఒక్క చెల్లికైనా, ఒక్క అక్కకైనా ఇచ్చారా అంటాను. ఇవ్వకపోవడం మోసం కాదా అని అడుగుతున్నాను. ఇవ్వకపోవడం ఎన్నుపోటు కాదా అని అడుగుతున్నాను నేను. అవి ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తాం ఇక్కడ. అలాగే 20 లక్షల ఉద్యోగాలని చెప్పారు. ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలు? సంవత్సరం కాలం అయిపోయింది. ఈ రోజుకి వారి అధికారంకి వచ్చి సరిగ్గా సంవత్సరం అవుతుంది. జూన్ 4లో వారు గెలుచుకున్నారు. మాయం చేత మభ్యపెట్టి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. కానీ ఏవి కూడా అమలు చేయడం లేదు. అందుకే ఈ రోజు ఎన్నుపోటు దినంగా మనం పరిగణిస్తున్నాం. అలాగే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఇచ్చారని అడుగుతున్నా నేను. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. జగన్ సంక్షేమ క్యాలెండర్ ఇచ్చారు. మీరు సంక్షేమ క్యాలెండర్ ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వలేదు. అలాగే ఎండియూ వెహికల్ రద్దు చేశారు. దానివల్ల గుడ్డి వాళ్ళ సంగతి ఏమిటి, కుంటి వాళ్ళ సంగతి ఏమిటి, వికలాంగుల సంగతి ఏమిటి, దినసరి కూలీల సంగతి ఏమిటి, అటవీ ప్రాంతంలోని గిరిజనుల సంగతి ఏమిటి? కాబట్టి ఎండియూ వెహికల్ మీరు కూడా తనని కొనసాగించాలి. ఈ రోజు డిపోల దగ్గరికి వెళ్ళి గంట తరగతి నిలబడుతున్నారు. ఇప్పటికే ఒక అమ్మమ్మ కూడా చనిపోయింది డిపోలకు వచ్చి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు సంబంధించిన మంత్రి గారుగా ఆలోచించాలి. అలాగే వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్కి ఏమో 5,000 నుండికి 10,000 ఇస్తామని చెప్పారు. 10,000 లేదు కదా, వాలంటీర్ వ్యవస్థని రద్దు చేశారు. వాలంటీర్కి వెన్నుపోటు పొడిచారా కాదా? వెన్నుపోటు పొడిచారు. అటువంటి వెన్నుపోటు కాదా? దాన్ని తెలియక మీ మంత్రులు ఏదో మాట్లాడుతున్నారు. మంత్రి అయిపోయినంత మాత్రం కాదు, రాజ్యాంగం ఏమిటో చట్టం ఏమిటో తెలుసుకుని మాట్లాడండి. మేము ప్రజాస్వామ్యకు అపహాస్యం చేయడం లేదు. మీరు ఇచ్చిన హామీలు ఎన్నుపోటు పొడిచారనేది మేము చెప్తున్నాం. అలాగే నిరుద్యోగ భృతి, ఎవరైతే ఉద్యోగం లేదో నెలకు 3,000 ఇస్తామన్నారు. ఇప్పుడు 12 నెలలైంది. 12 మూడు 36,000 రూపాయలు ఇవ్వాలి ఒక్కరికి నిరుద్యోగులకి. మరి ఒక్కరికి కూడా ఇవ్వలేదు. మరి నిరుద్యోగులకి ఎన్నుపోటు పొడిచినట్లా కాదా? అది మీరు ఆలోచించండి. ఇవే కాదు, 2014-19 వరకు చేసి అప్పుడు కూడా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని ఎన్నుపోటు పొడిచారు. రైతు రుణాలు కూడా సంపూర్ణంగా మాఫీ చేస్తానని ఎన్నుపోటు పొడిచారు. ఆ ఎన్నుపోటు ఇంకా కొనసాగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఇచ్చిన హామీలన్నీ కూడా నిలవాలి. బాబు షూరిటీ అన్నారు, అంటే వెన్నుపోటు గ్యారంటీ అయినా బాబు షూరిటీ అంటే వెన్నుపోటు గ్యారంటీ అనేది కనిపిస్తుంది ఇక్కడ. మీరు ఇచ్చిన షూరిటీ ఏది ఇక్కడ? ఎవరికి ఇచ్చారు? దళితులకు ఇచ్చారా? గిరిజనులకు ఇచ్చారా? బడుగు బలహీన వర్గాలకు ఇచ్చారా? మైనార్టీలకు ఇచ్చారా? అగ్రవర్ణ పేదలకు ఇచ్చారా? మీరు ఎవ్వరికి కూడా మేలు చేయలేదు. బాబు వచ్చాడు, అందరికీ మోసం చేశారు తప్ప ఎవరికి కూడా మేలు చేయలేదు. ఉచిత బస్సు అన్నారు, అది తుస్సు అయిపోయింది. గత ఆగస్టులో ఇస్తామన్నారు, మరి ఈ ఆగస్టులో ఇస్తారో లేదో మనకైతే తెలియదు. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పినట్టు రైతులకు 20,000 ఇస్తామన్నారు. ఆ రోజు జగన్ గారు 13,500 ఇస్తే మీరు కేంద్ర ప్రభుత్వాన్ని కలపకూడదు, 13,000 రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలన్నారు. ఇప్పుడు కూడా మీరు 20,000 ఇస్తామన్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే 20,000 ఇవ్వాలి. కేంద్రం ఇచ్చేటప్పుడు కూడా దీంట్లో మీరు కలపడానికి వీల్లేదని కూడా మేము గట్టిగా డిమాండ్.